సుందరాయ శుభాకాయ మంగళాయ మోతిశై సింహశైల నివాసాయ శ్రీంగసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో మాఘ శుద్ధ చతుర్దశి శుక్రవారం ఆశ్చేశ నక్షత్రం ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని రుచి శుద్ధి చెందించి సంప్రదాయ వస్త్రధారాలతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన తన సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పురుషుత్పారాయణం దివ్యబ్రహ్మణ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం పురాణం విష్ణుపురాణం క్షేత్రమహాత్యం వరాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభవ వేదం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశేసం చాతమగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం అవుతుంది శుక్రవార ప్రయుక్తంగా ఎనిమిదిన్నర గంటలకు ఆయాన్నిధిలో సన్నిధిలో సహస్రనామాచరణ కుంకుమార్చన జరుగుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామాచరణ ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాదు గురువారు ఆయా సేవల ప్రకటి సంఖ్యలో సంప్రదాయ స్ప్రదాయంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది స్వామివారి మాస జయంతి ప్రయుక్తంగా సంబంధించినటువంటి సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్గ విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన ప్రాప్య ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెందించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది